పెన్షన్దారులంటే ప్రభుత్వానికి ప్రతిపక్షాలకు చిన్న చూపు ఉందని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఆరోపించారు అందుకే పాలకులు ఇవ్వరని ప్రతిపక్షం అడగదని మండిపడ్డారు సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ రాజరాజేశ్వర ఫంక్షన్ హాల్లో ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో వికరంగుల సన్నాహ సభంలో ముఖ్య అతిథిగా మందకృష్ణ మాదిగా పాల్గొని మాట్లాడారు మాకే ఇంకా ఈ రాష్ట్రంలో పెన్షన్ మీదనే ఆధారపడి పెన్షన్ కోసమే ఎదురు చూసే వర్గాలు దాదాపు యాభై లక్షల మంది ఉన్నారు ఈ పెన్షన్ల మీద ఆధారపడి వాళ్ళంటే పాలకులకు ప్రతిపక్షాలకు చాలా చిన్న సొప్పు ఉన్నది ఈ రాష్ట్రంలో యాభై లక్షల మంది పెన్షన్ మీద ఆధారపడే బతికే వాళ్ళను ప్రభుత్వం మోసం చేస్తుంది మోసం చేస్తున్న ప్రభుత్వం కనిపిస్తున్నది కానీ ప్రశ్నించే ప్రతిపక్షం ఇక్కడ లేకుండా మోసం చేస్తున్న ప్రభుత్వం మన కళ్ళ ముందు కనిపిస్తున్నది మోసాన్ని ఎండగట్టి మోసాన్ని గురవుతున్న వర్గాల పక్షాన నిలబడే ప్రతిపక్షం ఇక్కడ లేదు ఇరవై నెలలుగా ఇది కళ్ళ ముందు సాక్ష్యం ఇరవై నెలలుగా ఇది కళ్ళ ముందు సాక్ష్యం మోసం చేస్తున్న ప్రభుత్వాన్ని చూస్తున్నాం ప్రశ్నించే ప్రతిపక్షాన్ని చూడలేకపోతున్నాం పేదల పక్షాన్ని నిలబడి మాట్లాడే గొంతులను పాలకుల రూపంగా ప్రతిపక్షాల రూపంగా చూడలేకపోతున్నాం ఇట్లాంటి నేపథ్యంలోనే ఎవరున్నా లేకపోయినా నా విగ్రహుల పక్షాన బుద్ధుల విత్తల పక్షాన పెన్షన్ మీద ఆధారపడి జీవించే ప్రజల పక్షాన ఎంఆర్పీస్ ఉన్నదనే విషయాన్ని గుర్తు చేస్తున్నా పాలకులకు హెచ్చరికలు చేస్తున్నా ఇక్కడ పెన్షన్ మీద ఆధారపడేటోళ్ళ గురించి ఒకటవుతే కొత్తగా పెన్షన్ దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళు ఆరేడు నెలలుగా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారు కేసీఆర్ గవర్నమెంట్ లో కొత్త పెన్షన్ మంజూరు కానీ ఈ గవర్నమెంట్ వచ్చినాక ఇరవై నెలలో కొత్త పెన్షన్ మంజూరు కానీ వాళ్ళ వాళ్ళ ఆవేదన అరణ్య రోదరంగా మారుతుంది అంటే పెన్షను కొత్త ఇవ్వాలి ఇరవై నెలలుగా పెన్షన్ పెంచకుండా నిర్లక్ష్యం వహిస్తున్న మోసం చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాత్రమే ఈ రాష్ట్రంలో మోసం నేను నేను కోణంలో విశ్లేషణ కానీ పెన్షన్ పెంచే విషయంలో మాత్రం పెన్షన్ హామీ అమలు చేసే విషయంలో మాత్రం ఇప్పటి వరకు నిర్లక్ష్యం వహించిన ముఖ్యమంత్రిలో నంబర్ వన్ మోసగాడు రేవంత్ రెడ్డి గారు అనే విషయం స్పష్టంగా రేవంత్ రెడ్డి కంటే కేసీఆర్ కంటే వంద రేట్లు బెటర్ చంద్రబాబు నాయుడు ఈ పెన్షన్ పెంచే విషయం వంద రేట్లు బెటర్ పెన్షన్ పెంచే విషయం